రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ కార్పొరేషన్ లోన్ సంబంధించి మొట్టమొదటిసారిగా మనకి ఎలమంచిలిలో దరఖాస్తు చేసుకోమని 2 నెలల క్రితం మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మనకు మార్చి 28 వరకు కూడా అవకాశం ఇచ్చారు. మార్చి 28వ తారీఖు వరకు కూడా 328 మంది సభ్యులు మన ఎలమంచిలి అర్బన్ సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. దీనిలో మనం 2వ తారీఖున ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించాలని చెప్పి ముందుగా మనము పేపర్ ప్రకటన ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అలాగే సభ్యులందరికీ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఈరోజు 320 మంది సభ్యులకు కూడా ఇంటర్వ్యూలు నిర్వహించాలని చెప్పి బ్యాంకర్స్ అందరూ కూడా మనకు ఉన్న అర్బన్లో ఉన్నటువంటి బ్యాంకర్స్ అందరూ కూడా రావడం జరిగింది. మున్సిపల్ కార్యాలయంలోనే ఈరోజు ఇంటర్వ్యూలు కండక్ట్ చేయించడం జరిగింది. దీనిలో మొత్తం 328 అప్లికేషన్స్కి సంబంధించి సభ్యులందరూ కూడా 278 మంది హాజరయ్యారు. ఈ హాజరైన సభ్యులందరినీ కూడా వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా బ్యాంకర్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. తదుపరి వాళ్ళందరినీ కూడా సిబిల్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఆ యూనిట్లకు సంబంధించి ఏమేమి యూనిట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా చెక్ చేసుకొని బ్యాంకర్స్ వాళ్ళందరికీ కూడా రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది.